ఐటీలో ఎంట్రీ కావాలా ట్రైనింగ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి ఏకైక ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ ప్రభుత్వం దీనికి ప్రత్యేకమైన పాలసీలు తీసుకొచ్చామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను అదే మరిగా దిశ ఆ రోజు మీరు చూస్తే లా అండ్ ఆర్డర్ గాలి కొదిలిపెట్టారు పోలీస్ శాఖను నిర్వీర్యం చేశారు వ్యవస్థలో నిర్లక్ష్యం చూపించారు రాజకీయ ప్రాధాన్యత ప్రాధాన్యతకి ఎక్కువ ఇది ఇచ్చి అణగదొక్కే మార్గం రాజకీయ నాయకుల్ని ఏ విధంగా నిర్వీర్యాలనే ప్రయత్నం చేశారో తప్ప ఎక్కడా డిపార్ట్మెంట్ పనిచేయించిన సందర్భం లేదు ఇంకో పక్కన మీరు చూస్తే గంజాయి విపరీతంగా రావడం డ్రగ్స్ రావడం లా అండ్ ఆర్డర్ పతనావస్థకు వెళ్ళిపోయింది ఈ సందర్భంగా ఈ కొండే మెంబర్స్ అందరినీ ఒకటే కోరుతున్నా ఎక్కడ పోయినా లాండ్ ఆర్డర్ గురించి మీరు మాట్లాడాలి ఆడబిడ్డల అత్యాచారం చాలా నీచం చాలా బాధేస్తుంది నేను ఒకే మాట చెప్తున్నాను మర్యాదగా చెప్పాం పదే పదే చెప్పాం ఒక పక్క ఎడ్యుకేట్ చేస్తాం ఇంకో పక్క వార్నింగ్ కూడా ఇస్తున్నా ఎవరైతే ఆడబిడ్డల జోలుకొస్తారో కబద్దార్ జాగ్రత్తగా ఉండి ఏం చేయబోతామో చేసి చూపిస్తాం మొహమాటం మాత్రం లేదు మీరు కావాలని గంజాయి తీసుకున్నాం ఇప్పుడైతే గంజాయి కూడా డ్రోన్స్ పెట్టాం డ్రోన్స్ ద్వారా గంజాయిని ఐడెంటిఫై చేస్తున్నాం ఎక్కడైతే గంజాయికి మూలాలు ఉన్నాయో ఎక్కడైతే పండిస్తున్నారో అక్కడి నుంచే సోర్స్ లో నుంచే దాన్ని కంట్రోల్ చేసే బాధ్యత తీసుకున్నాం ఈ నెలలోనే లేకుంటే ఫస్ట్ వీక్ లో ఈ డ్రగ్స్ కు వ్యతిరేకంగా పెద్ద ర్యాలీ కూడా తీయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఈ సభలో నేను అనౌన్స్ చేస్తున్నా మనందరికీ నేను చూసుకొని ఆ టైమింగ్స్ కూడా చూసుకొని ఒక రోజున విద్యార్థుల్లో కూడా అవేర్నెస్ తీసుకొద్దాం పిల్లల్లో కూడా అవేర్నెస్ దేవాల్సిన అవసరం ఉంది పేరెంట్స్ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు అధ్యక్ష పిల్లలతో మాట్లాడండి ఎడ్యుకేట్ చేయండి కొంతమంది చూస్తే ఏంటి అధ్యక్ష పదహారు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు ఒక పక్క చూస్తే భవిష్యత్తుకు ముందుకు పోతున్నారు ఈరోజు పేపర్లో నేను చూస్తే మూడు లక్షల వేల మంది అమెరికాకు చదువుకోవడానికి వెళ్తున్నారు అందులో అధ్యక్ష యాభై ఆరు శాతం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ తెలుగు వారు వెళ్తున్నారు దేశమంతా నలభై ఆరు శాతం అయితే యాభై నాలుగు శాతం యాభై ఆరు శాతం మనవాళ్ళు వెళ్ళే పరిస్థితికి వచ్చారు అంటే ప్రపంచం మొత్తం నాలెడ్జ్ ఎకానమీలు రాణిస్తున్నారు కొంతమంది పల్లికి రాని పిల్లలు ఆ పిల్లలు కూడా తప్పు మనం కూడా తయారు చేయాలి మాట్లాడాలి వాళ్ళ విషయాలు ఎప్పటికప్పుడు మాట్లాడి వాళ్ళని కూడా సమాయత్తం చేయాల్సిన బాధ్యత మెంటల్గా ప్రిపేర్ చేయాల్సిన బాధ్యత ఉంది ఒకవేళ ఎవరన్నా కానీ సరిగా కానీ ఉండకపోతే అలాంటి వాళ్ళని కఠినంగా వాళ్ళ పైన యాక్షన్లు తీసుకుని తద్వారా ఒక మెసేజ్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది ఎవరైతే కరుడు కట్టిన నేరస్తులు కూడా హెచ్చరిక చేస్తున్నా అలాంటి నేరస్తులు ఉండవలసిన ప్లేస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాదు అది గుర్తు పెట్టుకోండి మీరు ఒక సవాలుగా సమాజానికి తయారైతే మీ తాత తీసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా హెచ్చరిస్తున్నారు అధ్యక్ష ఎక్కడ రాజీ పడం ఇంకో పక్కన అధ్యక్ష ఫింగర్ ప్రింట్ వ్యవస్థకు డబ్బులు ఇవ్వలేకపోయారు ఈ రోజు నూట ఇరవై కోట్లు ఇచ్చాం వేకెన్సీ డబ్బులు ఇచ్చాం కొత్త వెహికల్స్ అని పెడుతున్నాం టెక్నాలజీ ప్రాధాన్యత ఇస్తున్నాం భవిష్యత్తులో పోలీస్ శాఖను బలోపేతం చేసి లా అండ్ ఆర్డర్ కి టాప్ ప్రయారిటీ ఇస్తామని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఇది కాకుండా అధ్యక్ష ఈరోజు ఈ ప్రభుత్వంలో మీరు ఒకసారి చూస్తే సుపరిపాలనకు నాంది పలిక ఒక పక్క అభివృద్ధి సమీక్షం సుజావుగా జరగాలంటే పరిపాలన గుడ్ గవర్నెన్స్ ఉండాల్సిన అవసరం ఉంది అందుకనే ఈరోజు మీరు చూసినప్పుడు మొదటి తారీఖునే ఉద్యోగస్తులకి పెన్షన్దారులకి ఎవరైతే పెన్షనర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మొదటి తారీఖు ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చాం ఇక్కడ ఒక అధ్యక్ష ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు చేశాం యాంటీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొస్తున్నాం ఎవరైనా సరే భూ కబ్జాలు చేస్తే ఆ భూ కబ్జాలు చేశారని మేం ప్రూవ్ చేయడం కాదు మీరే ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఎవరైనా సరే ప్రైవేటు భూముల జోలుకొచ్చినా ప్రభుత్వ భూముల జోలుకొచ్చినా ఎవరైతే ఈ కబ్జాదారులు ఉన్నారో ల్యాండ్ గ్రాబర్స్ ఉన్నారో వాళ్ళందరికీ హెచ్చరిక చేస్తున్నాం ఈ సెషన్ అనేది బిల్లు వస్తుంది చట్టం అవుతుంది గడచిన ఐదు సంవత్సరాల్లో జరిగిన పనులు మీరు ఒక్కసారి ఆలోచిస్తే అధ్యక్ష ఎవరు పిటిషన్ ఇచ్చినా నాది ట్వంటీ టూ ఏ కింద రాసేశారు నా భూమి వేరే వాడు కబ్జా చేశాడు నా భూమి పెచ్చండి అనే పరిస్థితికి వచ్చారు ఒక ఫార్ తయారు చేశారు డ్రోన్ సర్వే అన్నారు బౌండరీసే మార్చేశారు ఇంకో పక్కన మీరు చూస్తే భూములు కూడా నాకు వచ్చే పిటిషన్ చేస్తే నూటికి అరవై శాతం ల్యాండ్ డిస్ప్యూట్స్ వచ్చాయి ఎక్కడికక్కడ భయంకరమైన వాతావరణం క్రియేట్ చేశారు అందుకని అవసరమైతే అయితే ఇవన్నీ కూడా చెప్పాం ఏవైతే గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు పెడతాం సమస్యలు పెట్టి ప్రక్షోదన చేస్తాం రీసర్వేలు చేస్తాం ఎన్ని చర్యలు చేయాలను తప్పు చేసిన వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాం తప్పును సరిచేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుని తొందరలోనే ఈ సమస్యకి పరిష్కార మార్గం చూపిస్తామని మరొకసారి ప్రజలందరూ ఆవిస్తున్నారు అదే మరిగా దిశ మద్యం దోపిడీ ఇప్పుడు కూడా అర్థం కాని విషయం హోల్సేల్ రీటైల్ మ్యానుఫ్యాక్చరింగ్ అన్ని కూడా అస్త చేశారు ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ట్రాన్స్పరెంట్ మెథడ్ తీసుకువచ్చాం ఒకప్పుడు దేశంలో ఉండే బ్రాండ్లు కానీ పక్క దేశాల్లో ఉండే బ్రాండ్లు ఈ రాష్ట్రంలో ఉండేటవి కాదు ఓన్ బ్రాండ్లు పెట్టారు బూమ్ బూమ్ అని చాలా సార్లు ఇక్కడ కూడా మాట్లాడారు అలాంటి బ్రాండ్స్ అన్ని వచ్చాయి ఈరోజు ఆ బ్రాండ్లన్నీ పోయి స్టాండర్డ్ బ్రాండ్స్ వచ్చాయి ఈరోజు ఎవరైనా సరే నా బ్రాండ్ లేదనో లేకుంటే ఎవరైనా మేనిపులేట్ చేస్తున్నారని చెప్పే అవకాశం లేకుండా చేశాం అదే మరిగా షాపుల అలాట్మెంట్ కూడా లాటరీ వేసాం అందరి సమస్య లాటరీ వేసి ఇచ్చాం తప్ప ఎక్కడా రికమెండేషన్ జరగలేదు నేను ఇంకొక మాట కూడా హెచ్చరిస్తున్నాను ఎవరైనా సరే ఆ షాప్ పెట్టుకొని ఎక్కడైనా రీటైల్ గాని మీ ఇష్ట ప్రకారం అమ్మితే మాత్రం కబర్దార్ జాగ్రత్తగా ఉండండి బెల్ట్ షాప్ వస్తే మాత్రం బెల్ట్ తీస్తాం చాలా కఠినంగా ఈ ప్రభుత్వం ఉంటుంది ఎవరిని వదిలిపెట్టమని చెప్పి నేను క్లారిటీ ఇస్తున్నాను ఫస్ట్ టైం పది లక్షలు ఇస్తున్నాం రెండోసారి ఇంకా ఏ మాత్రం నిమోహమాటంగా ఆ షాప్ ని క్యాన్సిల్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇక్కడే ఎమ్మెల్యేలు అందరినీ కోరుతున్నాను ఎన్డీఏ ఎమ్మెల్యే అందరినీ మనందరం కలిసి మన నియోజకవర్గంలో బెల్ట్ షాపులు లేకుండా మన వాళ్ళు ఎవరు ఎవరిని తప్పు చేసే వాడిని ఎక్కడ సహకరించకుండా మన తన విభేదాలు లేకుండా ప్రక్షాళన చేసే బాధ్యత మీరు తీసుకోండి తద్వారా మీకు మంచి పేరు వస్తుంది ఎన్డీఏకి మంచి పేరు వస్తుంది అది చేయాల్సిందిగా ఎమ్మెల్యే అందరినీ కోరుతున్నాను ఒక పక్కన ఆ లాస్ట్ టైం విధానాలు చూస్తే జోబులన్నీ ఖాళీ అయిపోయినాయి ఆరోగ్యం మొత్తం చెడిపోయే పరిస్థితి వచ్చింది ఇంకో పక్కన ఇరవై ఐదు సంవత్సరాలు తాకట్టు పెట్టి మద్యం పైన అప్పు తీసుకొచ్చే పరిస్థితికి వచ్చారు అవన్నీ విధానాలన్నీ క్యాన్సిల్ చేశాం మళ్ళీ కొత్త చరిత్రకు శ్రీకారం చుట్టాం ఇంకో పక్కన దిశ ఉచిత ఇసుక మన ఊర్లో దొరికే ఇసుక మనం ఉచితంగా తీసకపోలేని పరిస్థితి తీసుకొచ్చారు చాలా సమస్యలు సృష్టించే పరిస్థితికి వచ్చారు అందుకనే అధ్యక్ష చాలా స్పష్టంగా సిఎం గ్రేజ్ కానీ జిఎస్టీ కానీ ఎలాంటి ట్యాక్స్ లేవు ఎవరైనా సరే ఎక్కడైనా సరే ఇసుక తీసుకెళ్లాలంటే స్వేచ్ఛగా ఇసుక తీసుకపోవచ్చు ఎవరైనా అడ్డపడితే అలాంటి వారిపైన పీడీ యాక్టివిటీ అవసరమైతే లోపలేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఇప్పటికే చాలా వరకు నార్మల్సే వచ్చింది ఇంకా రెండు ప్లేసుల్లో ఇలాంటి సమస్య ఉంది వాళ్ళు కూడా మళ్ళా హెచ్చరిస్తున్నాం ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉన్నాం చాలా క్లియర్గా ఉన్నాం ఎట్టి పరిస్థితిలో ఉచిత ఇసుక ట్రూ స్పిరిట్ తో అమలు చేయాల్సిన అవసరం ఉంది దానికి అందరూ సహకరించాల్సిందిగా మరొకసారి కోరుతున్నాను అన్ని జీవోలు ఆన్లైన్ లో పెట్టాం ఐదు సంవత్సరాలు చీకటి జీవోలు రహస్య జీవోలు అవన్నీ పోయినాయి అన్ని జీవోలు కూడా ఆన్లైన్ లో పెట్టే పరిస్థితికి వచ్చాం ఇంకో పక్కన దిశ ఈరోజు టెక్నాలజీని అందిపుచ్చుకొని వాట్సప్ గవర్నెన్స్ లో ముందుకు వచ్చాం ఈరోజు మీరు ఒకసారి చూస్తే దగ్గర దగ్గర చాలా సేవలన్నీ కూడా వాట్సాప్ లో ఇచ్చే పరిస్థితి వస్తుంది అందుకని ఈరోజు దగ్గర దగ్గర రెవెన్యూ సర్వీస్ చాలా ఉన్నాయి ఈ రెవెన్యూ సర్వీస్లే కాకుండా అనునిత్యం కావాల్సిన సేవలు చాలా ఉన్నాయి అధ్యక్ష ఈరోజు మీరు చూస్తే ఎండోమెంట్స్ దగ్గర దగ్గర అన్ని టెంపుల్స్ లో సేవల దగ్గర నుంచి ఎవ్రీథింగ్ మీరు చూస్తే యాభై ఆరు సర్వీసులు రాబోయే రోజుల్లో వాట్సాప్ సర్వీసులు